Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గుల్లగా కరకరలాడే టేస్టీగా ఉండే మురుకుల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇందులో మినపప్పు కానీ పుట్నాల పప్పు కానీ వాడకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గుల్లగా కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకున్నాను. ఇందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని మూడు కప్పుల బియ్యం పిండిని జల్లించుకుంటున్నాను. ఒక్కొక్క కప్పు వేసుకుంటున్నాను స్ట్రైనర్లో, ఒకేసారి వేసుకోకుండా. మొత్తం కూడా మూడు కప్పుల బియ్యం పిండిని జల్లిస్తున్నాను. జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. చూసారు కదా, మొత్తం మూడు కప్పులు బియ్యం పిండి వేసుకున్నాను. ఈ పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోనే రెండు కప్పుల శనగపిండిని కూడా జల్లించుకుంటున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే మురుకులు చాలా గుల్లగా ఉంటాయండి. అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, రెండు కప్పుల శనగపిండిని కూడా ఇలాగే జల్లించుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వాముని ఇలా అరచేతిలో వేసి బాగా నలిపి వేసుకోవాలి. ఇలా నలపడం వల్ల వాము ఫ్లేవర్ అనేది బాగా పిండికి పడుతుంది. రెండు టీ స్పూన్ల తెల్ల నువ్వులు వేస్తున్నాను, నల్లవైనా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ కారపొడి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వేసుకున్న పదార్థాలన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొద్దిగా టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు ఇక్కడ సరిపోయింది అనుకోండి, ఉప్పు అంతా కూడా మురుకులు చేసిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తగ్గితే కొద్దిగా సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. అదే ఆయిల్ వేసుకునేటైతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది బాగా వేడి వేడిగా ఉన్నది వేసుకోవాలి. వేసుకున్న నెయ్యి, బటరు ఇంకా ఆయిల్ అయినా సరే మొత్తం ఇలా బాగా పిండికి పట్టేలా కలిపేసుకొని ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అప్పుడే మనకు కరెక్ట్గా ఉన్నట్లు పిండి అనేది. ఒకవేళ తగ్గితే నెయ్యి, బటరు, ఆయిల్ అనేది కొద్దిగా వేసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్ళనే వేసేసుకుని కలిపేసుకోవాలి. వేడి నీళ్ళు ఏమీ అవసరం లేదు. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలిపేసుకోవాలి. మరి గట్టిగా ఉండకూడదు, అలానే మరి లూజ్గా ఉండకూడదు. గట్టిగా ఉంటే మనకు మురుకులు ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. అలాగే కొంచెం లూజ్గా ఉన్నింది అనుకోండి, ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. అంతేకాదు అంత గుల్లగా అనిపించవు. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సిలిండర్ షేప్లోకి చేసుకోవాలి.
ఇలా చేసేసుకున్న తర్వాత మురుకులు గొట్టాన్ని తీసుకోవాలి. మురుకులు గొట్టంలో పట్టే విధంగా ఇలా చేసుకొని రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు మురుకులు గొట్టం తీసేసుకొని ఇలాంటి రంధ్రాలున్న ఒక ప్లేట్ని పెట్టేస్తున్నాను. మరి చిన్న రంధ్రాలు ఉన్నది పెట్టకూడదు, ఎందుకంటే ఇందులో మనము వామ్ అనేది వేసాం కదా మురుకుల పిండిలో, కిందికి దిగదు. మరి చిన్న రంధ్రాలు అయితే ఇలాంటి రంధ్రాలు అయితే ఈజీగా దిగేస్తుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత లోపల ఆయిల్తో గ్రీస్ చేసుకుంటున్నాను. ముందుగా కలిపెట్టుకున్న మురుకుల పిండిని ఈ మురుకుల గొట్టంలో ముప్పావు వంతు నింపేస్తున్నాను. మరి నిండుకు పెట్టకూడదు, మరి నిండుకు పెట్టేసామంటే మూత అనేది పెట్టడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ముప్పావు వంతు నింపేసుకొని దీనిపైన మూత అనేది బాగా గట్టిగా పెట్టేసుకోవాలి. మూత అనేది లూజ్గా పెట్టేసుకున్నామంటే ఆయిల్లో ప్రెస్ చేసేటప్పుడు మురుకులు గొట్టము ఆయిల్లో పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మూత గట్టిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టాన్ని కిందికి నిలబెట్టామంటే పిండికి కిందికి దిగుతుందండి. కాబట్టి ఇలా పండేసి పెట్టేసుకోవాలి. ఈలోపు నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని కూడా వేడి చేస్తున్నాను. కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే రావాలి పైకి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మురుకుల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి ఉండాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మురుకుల్ని ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతూ ఉందో, చేతులకు బాగా వేడి తగులుతుంది. జాగ్రత్తగా చేతుల మీద ఊదుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మరోవైపు జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తిప్పేసుకోవాలి. ఇదంతా మనము స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా నురగలు మొత్తం తగ్గిన తర్వాత మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. అలాగే మంచి కలర్లో క్రిస్పీగా కూడా తెలుస్తాయండి మనకు ఇలా కలుపుతూ ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ మురుకుల్ని పక్కకు తీసేసుకోవచ్చు. మిగతా అన్ని మురుకులను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. పెద్ద టైం ఏం కూడా తీసుకోదు, చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా ఉండే మురుకుల్ని తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మిగతా అన్ని మురుకులను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఎంత మంచి కలర్లో వచ్చాయో కదా. అంతేకాదండి, ఇవి చాలా టేస్టీగా గుల్లగా ఉంటాయి. అసలు ఆయిలే పీల్చవండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.